హలో.
దాని ఛార్జింగ్ పెట్టాలా?
దానికి
గ్రౌండ్.
పెట్టాలి దానికి కూడా.
చూడలే చూడలే. కాదు, మొత్తం తీసేసి స్టార్టింగ్ నుండి పో. సరే.
అది పట్టుకో.
స్టార్ట్ చేద్దాం లప్ప.
మళ్ళీ ఎడిపోతా బస్కరో ఫోటో దింపుకొచ్చుకుంటే అయిపోయా కదరా.
ఏ లైవ్ బాతియా బా.
అది ఇదే కాదు వద్దనేది నీకు. నన్ను కనపడలేరా? అట్లే పెట్టి ఫోటోలు దింపే కనపడుతుంది దాంట్లో.
రెండు జూమ్ చేస్తాం తిని జొన్నగిరి మస్తానే అదో వచ్చినాయా అన్న వచ్చినాయనా 10వ జత. నువ్వేం క్రాస్ పెట్టినావు లైవ్?
అంతేలేపా.
అట్లుండాల.
నువ్వని పెట్టుకోక ఇట్లా.
మనకి ఇవన్నీ తీసినవే.
ఏం తిక్కోడు పిచ్చోడు ఉన్నట్లే కదా ఇవి. అన్నీ వినపడితే అప్పుడే మాట్లాడినాం కానీ అప్పుడు అందరూ.
నీ గొడిగి ఎండికే తేడా.
ఏ దానికి పెట్టు.
లే లే.
ఎవరు చేస్తున్నాడు వీడా? ఏడ కూర్చున్నాడు ఆయప్ప?
వచ్చిక ఇంకా గొడుగ్గా.
పెడదామండి. ఏనా తీస్తావా?
కుర్చీ ఇంకోటి వేసిన వస్తున్నా.
ఆయన భోజనం.
తినేసినాం. హాయ్ హాయ్ బ్రో,
అన్న గుడికల్ మంగయ్య ఎన్నో కాడే? నాలుగో కాడేనా?
అన్న రాకెట్ స్వామి, హాయ్ బ్రో. చక్ర.
గాలి లేపుతుంది ఇది.
ఎక్కడ వేసిపోతుంది చూడండి. LNG BULLS. దెబ్బకి నీ ఛానల్ ఏం చేసి వేసిన? ఛానల్ ఏం చేసింది? యాదే?
ఏంది?
ఛానల్ ఏం చేసింది నీది అంటున్నా.
ఛానల్ నా సభ కొత్త ఛానల్ క్రియేట్ చేసినాడు LNG BULLS.
పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో పాలేగారి మాధవరాయుడు గారు, పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా రెండవ జతగా పోటీలో ఉన్నాయి.
భాస్కర్ కొద్దిగా వెనక్కి వేసుకోవాలా భాస్కర్.
లేదప్పుడు నాకు అర్థమవుతుంది.
రాలేదు, స్టాండ్ ముందర పెట్టు అంతే కొద్దిగా అట్లా. అట్లా ఉండు, జూమ్ చేసుకుంటాను నేను.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా! ఇంకా రాలేదా?
ఎవరు కొనలేరు శ్రీలింగప్ప గారిని
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 25 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి జతతో సమానంగా ఉన్నాయా? పాలగారి మాధవరాయుడు గారు పులికొండ వారి జత పోటీలో ఉన్నాయా? సింగరయ్య సింగర మల్లికార్జున గారు నిలబడిన వారి జత బయలుదేరి రావాలి. మూడో కాడి 4 రెడీగా ఉన్నారా? ఆహా! పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయా? పాలగారి మాధవరాయుడు గారు, పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత రెండవ జతగా పోటీలో ఉన్నాయి.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల్లో పూర్తి చేసుకున్న 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా, మొదటి జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
బీజే అనిల్ హాయ్ అన్న.
వద్దు వద్దు. పాలేగారి మాధవరాయుడు గారు, పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడో కాడి బయలుదేరి రావాలా. సింగరయ్య బుల్ సింగర మల్లికార్జున గారు, నెలగొండ గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత రావాలి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి జత కన్నా 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పాలెగారి మాధవరాయుడు గారు, పులికొండ వారి జత పోటీలో ఉన్నాయి.
హర్షవర్ధారెడ్డి గారు హాయ్ అన్న. డిఎస్ బుల్స్ అవునన్నా, డిఎస్ బుల్స్ నల్లయమ్మని జత అన్న ఇవి.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పాలెగారి మాధవరాయుడు గారు, పులికొండ గ్రామం, పత్తికొండ మండలం. అక్కడ ఎక్సలేటర్ మీద కాలేసి లైన్ ఎత్తం పట్టుకుంటున్నారు. ఐల పైల తొక్కు తొక్కితే 90. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి జత కన్నా. సింగరయ్య బుల్ సింగర మల్లికార్జున గారు బయలుదేరి రావాలా?
ఆహా ఏమా తలకాయలు దెబ్బ పడితేనే పారెత్తది. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని 1 నిమిషం 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోతుంది మెజార్టీ రౌండ్ రౌండ్ కు ఎలక్షన్ కౌంటింగ్. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 1 నిమిషం 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పాలేగారి మాధవరాయుడు గారు, పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి. అదిగో దెబ్బ, ఆ దెబ్బ పడితేనే పూర్తిగా టచ్ కావాలా. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పాలేగారి మాధవరాయుడు గారు, పులికొండ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 9 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాలు ముందంజలో ఉన్నాయి.
పాకెట్లో ఉన్నారు స్వామి. హాయ్.
కిరణ్ కుమార్ హాయ్.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5 నిమిషాలు ఉన్నది సమయం. ఆహా!
ఏమన్నా ఏం నువ్వే అప్ప ఫోన్ చేయండి.
సునాథ్ గౌడ్ గారు హాయ్ అన్న.
ఫోన్ చెప్పగా
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వచ్చి 94 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఈ చివరికి వచ్చి మరలా తిరిగి 4 నిమిషాల సమయం. లేపు లేపు, గడియారం అల్లాలా, ఈ యొక్క గడియారం అల్లాడలా, గడియారం అల్లాలా.
మాకు క్వార్టర్ ఇచ్చాడా?
14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 93 అడుగులు 94 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. మీకు సమయం 3 నిమిషాలు.
నేను 16 కంటే 19.
ఎవరు ఉంటే అట్లా వస్తానే
చెప్పు మామా. 14.
ఇదేం అదా?
మామా పులికొండ ఫస్ట్లో ఉన్నావా ఇప్పుడు? తోలుతున్నాయి. 15 15 పారు పోతుంది.
15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
పోయినసారి 15 బొక్కు పడ్డాయి. కర్ణాటక 14 వేసి
ఆహా!
114 ఏమో వేసి
కేకలు జనాలు సబ్బు ఉన్నారు, కేకలు రాలే, రైతుల్లో ఉత్తేజం రావాలా, ఇళ్ళలో కేకలు వేయాలా, కేరింతలు కొట్టాలా?
ఇది మళ్ళీ మామూలు మళ్ళీ మళ్ళీ ఇవి మూడోది అవే
33 రూపాయల ప్యాకెట్ ఫ్రీ.
కాలు పెట్టలే.
2 నిమిషాల సమయం. జనాలు గట్టిగా కేకలేస్తే ఊపొస్తారా? ఐలా పిల్ల తొక్కు మైకులో సారం లేదు. 16వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం లేదు మిత్రమా. ఆహా! జనాలు ఊపొస్తే ఊపేస్తారంటే ఊపేయాలా? గడియారం అల్లాలా? ఒక్క నిమిషం ఉన్నది జనం.
ఎంత ఉందా ఇంకా టైమా?
17వ రౌండ్ 5100 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
పులికొండ పులికొండ
30 సెకండ్లు. జనాలు కేకలేస్తే చివరికి వస్తాడు. 10 సెకండ్లు సమయం పూర్తయినది.
కొదవడ
19 18 బొక్క కదా.
18 కొదవడ.
మళ్ళీ
శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో పాలేగారి మాధవరాయుడు గారు, పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత లాగిన దూరం 5386 అడుగులు. 17 రౌండ్లు తిరిగి 18 రౌండ్లు 286 అడుగుల దూరాన్ని 13 అడుగులు, 13.5 అడుగు కొదవ 18కి. మొదటి స్థానంలో కొనసాగుతున్న రెండో జత.